హాయ్ అండి. నాకున్న సర్కిల్లో నేను ఒక బైక్ రైడర్గా మాత్రమే తెలుసు. హౌస్ వైఫ్ని కూడాను. నా కొడుకు వీడు ఇంటర్ చదువుతున్నాడు. వీడిని ఒక ఫిఫ్త్ క్లాస్ చదివేటప్పటి నుంచి బయట సర్కిల్లో తీసుకెళ్తూ ఉంటే కొంతమంది కొన్ని డౌట్స్ మాట్లాడేవారు అన్నమాట. ఆ డౌట్స్లోంచి నాకు కొన్ని క్వశ్చన్స్ వచ్చేవి. అప్పుడు ఎలా అడగాలి, ఏం చేయాలనేది నాకు అర్థమయ్యేది కాదు. సైక్రాటిస్టులు, తర్వాత చిల్డ్రన్ స్పెషలిస్టులని వీడియోస్ చూస్తూ ఇలా ఉండకూడదు, అలా ఉండాలి, పిల్లల దగ్గర ఎలా ఉండాలి అనేది చూస్తూ నేను వీడితో అలా ఉండేదాన్ని. ఒక్కొక్కసారి కోపం వచ్చేది, ఆ కోపాన్ని కూడా వీడి మీద చూపించేదాన్ని. ఆ కోపంలో వీడు ఎలా ఫీల్ అయ్యేవాడో కూడా మీకు చెప్పాలని అనుకుంటున్నాను. నాకు వచ్చిన డౌట్స్ మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను. అది కరెక్టా కాదా, మీరు మీ పిల్లలతో ఎలా ఉంటున్నారు అనేది నాకు ఒక చిన్న కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడికి టెన్ ఇయర్స్ ఉన్నప్పుడు అప్పుడప్పుడు బయటికి తీసుకెళ్లేదాన్ని. Twenty four twenty five years పిల్లలు నీకు గర్ల్ ఫ్రెండ్ ఉందా అని అడిగేవారు. నీకేమనిపించేది అప్పుడు?
ఆ టైంలో నాకు గర్ల్ ఫ్రెండ్, బాయ్ ఫ్రెండ్ అంటే తెలీదు మీనింగ్. గర్ల్ ఫ్రెండ్ అంటే అప్పుడు నేనేమనుకునేవాడంటే ఒక అమ్మాయి ఫ్రెండ్ ఉందా? అలా ఒక అమ్మాయి ఫ్రెండ్ ఉందా? అని అనుకునేవాడిని. ఆ టైంలో ఎలా అంటే నేను ఫిఫ్త్ క్లాస్ చదివేటప్పుడు జస్ట్ క్లాస్‌లో అందరం ఉన్నాం, అందరం ఫ్రెండ్స్, అందరం జాలీగా వెళ్దాం. హ్మ్. అందరం కలిసి ఆడుకుందాం, అందరం కలిసి చదువుకుందాం. అంతే తప్ప మాకలాంటి ఉద్దేశాలు గానీ, అలాంటి మీనింగ్ గూడా మాకు తెలీదు. ఈ టైంలో ఎలా ఉండేదో కూడా తెలీదు. కాకపోతే ఇప్పుడైతే చిన్న పిల్లల్ని గూడా ఎవరైనా కలిసి తిరుగుతుంటే గర్ల్ ఫ్రెండ్, బాయ్ ఫ్రెండ్ అని అనుకుంటారు. కాకపోతే అది నిజమో.
బాయ్ ఫ్రెండ్ అని అనుకోవడం కాదు, అది చిన్న పిల్లలు ఎల్కేజీ యూకేజీ దగ్గర నుంచి కూడా ఏమైపోతుందంటే ఇంగ్లీష్ ఎక్కువ రావడం వల్ల లేకపోతే ఏమో తెలియదు. ఇప్పుడు కంపల్సరీ కొన్ని కొన్ని లాంగ్వేజెస్ స్కూల్లో మెయిన్లీ అయిపోయింది. ఆ ఏజ్లో ఎలా ఇది చేస్తున్నారంటే ఫ్రెండ్ అని పరిచయం చేయడం పోయి నా గర్ల్ ఫ్రెండ్ అని అంటున్నారు. అవునా?
అవును.
అది
అది చిన్న పిల్లలు వాళ్ళకేం అర్థం అవుద్దని.
నాన్న అదే నాన్న, అది పేరెంట్స్ అన్నా చెప్పగలగాలి.
అవును.
పేరెంట్స్ తర్వాత టీచర్స్ అన్నా చెప్పాలి మెయిన్.
టీచర్స్ అయినా చెప్పాలి.
మా అప్పుడు ఎయిటీస్ నైంటీస్ కిడ్స్ ఎలా ఉండేవాళ్ళు అంటే అక్కడ జెండర్ని చూసేవారు కాదు. తెలుగులో మాకు అచ్చ తెలుగులో ఏమనేవారు, నీ స్నేహితుడా, నీతో చదువుకునేవాడా, నీతో చదువుకుంటోందా, నీ స్నేహితురాలా, ఇది మాత్రమే ఉండేవి. ఆడ స్నేహమా మగ స్నేహమా, అదే ఇప్పుడు English words girl friend boy friend ఇవేమీ ఉండేవి కాదు.
ఆ!
ఒక అబ్బాయి నాతో స్కూల్కి వచ్చారనుకో పేరెంట్స్, ఆడుకుంటున్నావు అంటే నీ స్నేహితుడా అని అడిగేవారు, లేకపోతే నీ స్నేహితురాలా అని అడిగేవారు.
ఇంటికి వచ్చినా కూడా, ఇంటికి ఎవరైనా సడన్గా దేనికో ఒకదానికి చూడడానికి వచ్చినా, బాగోలేకపోయినా వచ్చినా కూడా అందరూ కలిసి వస్తే నీ స్నేహితుడా నీ స్నేహితురాలా అని అడిగేవారు. ఇంతే, జెండర్ డిఫెక్ట్ ఎక్కడా ఉండేది కాదు. జస్ట్ స్నేహితుడా స్నేహితురాలా ఇంతే ఉండేది. అంతేగాని ఇప్పుడు ఇంగ్లీష్ వాడుక భాషలో ఎలా వచ్చేసిందంటే వచ్చేసి, కాదని అనట్లేదు. కానీ కొన్ని కొన్ని మన మాతృభాషను వదిలేసుకుని కొన్ని కొన్ని మనం ఇమిడ్చుకోవాల్సినంత అవసరం లేదేమో. నేను ఇలాగే ఉన్నాను. నాకు తెలిసి నా కొడుకుని అలాంటి క్వశ్చన్స్ అడుగుతా ఉంటే నాకు ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఇది కరెక్టో కాదో నాకు తెలీదు. నేను ఇప్పటికీ నా కొడుకుతోటి అదే ఫేస్ చేస్తున్నా. బయటికి తీసుకెళ్తుంటే నీ గర్ల్ ఫ్రెండ్ ఉందా అని అడుగుతున్నారు. తో అందరూ కలిసి ఒక క్లాస్లో చదువుకుంటున్నప్పుడు అది ఏ క్లాస్ అని ఎవరండి, ఎల్కేజీ నుంచి ఆల్మోస్ట్ టెన్త్ క్లాస్ వరకు చదువుతారు. తర్వాత ఇంటర్మీడియట్ మెచ్యూరిటీ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి. ఇంటర్ ఆ చదువు మీద వాళ్ళకి ధ్యాస పెట్టాలి తప్ప నువ్వు ఇలా ఉండాలిరా అలా ఉండాలిరా అని ఒక పెద్దవాళ్ళు చెప్పగలగాలి. కానీ నీ గర్ల్ ఫ్రెండా బాయ్ ఫ్రెండా అని చెప్పి వాళ్ళని చిన్న చిన్న వీటితోటి డిస్టర్బ్ చేయకూడదేమో అని అనిపిస్తూ ఉంటుంది. మా అప్పుడైతే నీ స్నేహితుడా నీ స్నేహితురాలా నీతో కలిసి చదువుకుంటున్నారా ఇదే చెప్పేవారు. కానీ ఇప్పుడు ఎవ్వరూ చెప్పలేకపోతున్నారు. నాకు ఇది కరెక్టో కాదో నాకు తెలీదు. ఇన్ని సంవత్సరాలు నేను తర్జన్ భర్జన్ పడుతూనే ఉన్నాను అనమాట. కానీ ఈ క్వశ్చన్ మీ ముందుకు తీసుకురావాలని డిసైడ్ అయిపోయి మీ ముందుకు తీసుకొస్తున్నాను. మీకేం మీరు ఎలా ఫీల్ అవుతున్నారో, మీరు ఏ ఇయర్స్ పిల్లలో నాకు మెన్షన్ చేయండి. Thank you.